ఒకప్పుడు తినడానికి తిండి లేక నీళ్లు తాగి బతికింది. ఇప్పుడు ఇండస్ట్రీనే షేక్ చేస్తున్న heroine. చిన్నప్పుడు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నానని, ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో తమ కుటుంబం ఎంతో ఇబ్బంది పడిందని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. తినడానికి తిండి కూడా సరిగ్గా ఉండేది కాదని, దీంతో నీళ్లు తాగి బతికానని, రోజుకు కేవలం 8 రూపాయలు మాత్రమే ఉండేవని తమ జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను బయటపెట్టింది. కానీ ఇప్పుడు ఆమె ఇండస్ట్రీలోనే సంచలనం. ప్రస్తుతం ఇండస్ట్రీలో ఆమె సెన్సేషన్. బుల్లి తెరపై పలు సీరియల్స్ ద్వారా కెరియర్ స్టార్ట్ చేసిన ఆమె ఇప్పుడు వెండి తెరపై తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. 2002లో కిట్టి పార్టీ అనే టెలివిజన్ ధారావాహికలో ఒక చిన్న పాత్రతో ఎంట్రీ ఇచ్చింది. ఆ తరువాత పలు సహాయక పాత్రలో కనిపించింది. చివరకు నిర్మాత ఏక్తా కపూర్ తెరకెక్కించిన ఓ సినిమాలో ప్రధాన పాత్రలో నటించింది. తక్కువ సమయంలోనే హిందీలో పలు స్టార్స్ సరసన నటించే ఛాన్స్ కొట్టేసింది. కార్తీక్ ఆర్యన్ సరసన ప్యార్ కా పంచనామా చిత్రంలో నటించి ప్రశంసలు అందుకుంది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించింది. ఆ తరువాత ఆమె నటించిన చిత్రాలన్నీ 100 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఆమె నటించిన డ్రీమ్ గర్ల్ మూవీ 200 కోట్లు వసూలు చేసి 2019లో అత్యధిక వసూలు సాధించిన హిందీ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఆమె మరెవరో కాదు, బీటౌన్ బ్యూటీ నుష్రత్ భరూచా. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన కుటుంబంలో తానే ఏకైక సంపాదికురాలునని, తన కళాశాల రోజుల్లో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నట్లు తెలిపింది. రోజుకు కేవలం 8 రూపాయలు ఖర్చు చేసి నీళ్లు తాగుతూ బతికానని చెప్పుకొచ్చింది. కెరియర్ తొలినాళ్లలో ఒక నెలలో ఎంత ఖర్చు చేయాలో అని ముందే నిర్ణయించుకున్నాను. నా ముఖ్యమైన అవసరాల తర్వాత మరోసారి కొనుగోలు చేయడం లేదా పొదుపు చేయడం చేశాను. ఆ డబ్బు నా బ్యాంకు ఖాతాలోకి ఎప్పటికీ రాదు. మిగిలిన డబ్బును పెట్టుబడి పెట్టడానికి వినియోగిస్తాను. నా తండ్రి వ్యాపారంలో మోసపోయిన తర్వాత నా ప్రపంచాన్ని మార్చుకున్నాను. ఆ సమయంలో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు చూశాము. ప్రస్తుతం బాలీవుడ్ ఇండస్ట్రీలో బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్ అందుకుంటున్న నటిగా ప్రశంసలు అందుకుంటుంది నుష్రత్ భరూచా. సహజ నటన, అందంతో ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. త్వరలో ఈ బ్యూటీ నటించిన మరిన్ని చిత్రాలు ఆడియన్స్ ముందుకు రానున్నాయి.